అందరికీ నమస్కారం. సాయంత్రం మరదలు ఇంటికి వస్తుంది అని తెలిసి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఫ్రెండ్ అశోక్కి కాల్ చేశాడు అర్జున్. అరే అశోక్, నేను ఒక వారం రోజులు నీ రూమ్లో ఉంటానురా. సరేరా, కానీ నేను ఈ వీక్ ఊరికి వెళదాము అని అనుకుంటున్నా. నీకు కావాలంటే కీ ఇస్తాను. అవునా, నువ్వు లేకుండా కష్టమే, కానీ ఇక్కడ ఉండటం కంటే అక్కడొక్కడే ఉండటం బెస్ట్. ఇంతకీ అసలు ఏమైందిరా? ఏముంది మరి, నేను చెప్పాను కదా మా కావ్యకి జాబ్ వచ్చిందని. అది మా ఇంటికి వస్తుంది, హాస్టల్ దొరికే వరకు ఉంటుందట. దాన్ని భరించటం నా వల్ల కాదురా. ఎవరైనా మరదలు వస్తుంది అని అంటే ఎగిరి గంతేస్తారు. నువ్వేంట్రా బయటికి వచ్చేస్తాను అని అంటున్నావు? అదొక సోది ముఖంరా బాబు. ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. ఎప్పుడు చూడు నా మీదే దాని కళ్ళు. నన్నెప్పుడు ఎలా బుక్ చేద్దామా అని చూస్తూ ఉంటుంది. దాన్ని చూస్తేనే చికాకు నాకు. పైగా మనకి రోజుకి ఒక్కసారైనా సరే దమ్ము కొట్టందే నిద్రపట్టదు. నీ రూమ్లో ఉండేది మేడపైన కదరా, పర్వాలేదులే నీ బొందరా. అదేమైనా బయటమ్మాయా ఇంట్లోకి రాకుండా ఉండటానికి? నేను ఆ రూమ్ లాక్ చేసుకుని వచ్చేస్తా. సర్లే, సాయంత్రం ఆఫీస్ నుంచి ఇద్దరం నా రూమ్కి వచ్చేద్దాం. బ్యాగ్ సర్దుకో. సరేరా, బాయ్. ఫోన్ పెట్టేసి ఫ్రెండ్ రూమ్లో ఉంటాను అనే విషయం అమ్మతో చెప్దామని కిందకి వస్తూ ఉంటే మెట్లెక్కుతూ ఉండగానే కావ్య ఎదురొచ్చింది. హాయ్ అర్జున్, ఎలా ఉన్నావు అని అంది. చిన్నప్పుడు ఎప్పుడు బావా బావా అని పిలిచేది. ఎందుకంటే అలా పిలిస్తే అస్సలు నచ్చదు. అందుకని ఆట పట్టిద్దాము అని అలా పిలిచేది. ఇప్పుడు అర్జున్ అని పిలిచేసరికి అర్జున్ మనసులో హమ్మయ్యా ఇప్పుడు ఎక్కడ బావంటుందో అని భయపడ్డాను అని అనుకుంటూ, బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? ఇప్పుడే వచ్చావా? జస్ట్ ఇప్పుడే. అత్త నిన్ను పిలవమంటే పైకి వస్తున్నా, ఈలోపు నువ్వే వచ్చేశావు. నాకు 4 మెట్లు ఎక్కే పని తప్పింది. సరే నువ్వురా, నేను వెడుతున్నాను అని వెళ్ళిపోయింది. అరే అసలు ఈ అమ్మాయి కావ్యేనా? నన్ను చూడగానే నా రూమ్లోకి వచ్చి రచ్చ రచ్చ చేస్తుంది అని అనుకున్నానే. ఇలా అయితే సాయంత్రం ఇంటికే వచ్చేయొచ్చేమో అని అనుకుంటూ విజిల్ వేసుకుంటూ కిందకొచ్చాడు అర్జున్. అరే నీకెన్నిసార్లు చెప్పాను అలా ఎలా వేయకని అంటూ తిట్టింది జానకమ్మ. పోమ్మా, అలవాటైపోయింది, పొమ్మంటే పోతుందా అని అన్నాడు అర్జున్ విసుగ్గా. అక్కర్లేని అలవాట్లు కష్టాలకు దారితీస్తాయి, చూసుకో. ఏమంటావు కావ్య అని అంది జానకమ్మ. అడక్కడక్క దాన్నే అడగాలా అని అనుకున్నాడు అర్జున్ మనసులో. కావ్య ఏం చెబుతుందా అని చూశాడు. కావ్య చిన్నగా నవ్వి ఊరుకుంది. సరే, పొద్దు పొద్దునే నీకు నాకు ఈ వాదనలు ఎందుకు, కానీ బ్యాగ్ ఇస్తే నేను బయలుదేరతాను.
అక్కడే సోఫా మీద ఉంది, తీసుకో. అర్జున్ తీసుకుని బయలుదేరుతూ, అమ్మా నేను సాయంత్రం ఇంటికి వస్తే వస్తాను, లేదంటే అశోక్ గాడి రూమ్కి వెళతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. ఆ మాట చెప్పగానే కావ్య ఒక్కసారి అర్జున్ వైపు అనుమానంగా చూసి వెంటనే మళ్ళీ మామూలుగా టీవీ వైపు చూస్తూ కూర్చుంది. అర్జున్ ఆఫీస్కి వెళ్ళిన పావు గంటకి కావ్య నుంచి మెసేజ్ వచ్చింది. హాయ్ అర్జున్ అని మెసేజ్ ఓపెన్ చేసి హాయ్ చెప్పు కావ్య అని రిప్లై పెట్టాడు. ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా ప్లీజ్ అని మెసేజ్ చేసింది కావ్య. అర్జున్కి తెలిసినంతవరకు కావ్య అంటే ఎప్పుడు తనకి కావాల్సింది గోలపెట్టి లాక్కోవటం తప్ప ఇలా అందంగా అడగటం, పద్ధతిగా ఉండటం చూడలేదు. అడుగు అని రిప్లై పెట్టి ఆలోచిస్తూ కూర్చున్నాడు. నేనిక్కడ అదే మీ ఇంట్లో ఉండటం వలన నీకేమీ ఇబ్బంది లేదు కదా? ఆ మెసేజ్ చూసి షాక్ అయ్యాడు అర్జున్. అంటే నేను సాయంత్రం ఇంటికి రాను అని ఇలా అడుగుతుందా? అనవసరంగా తన ముందన్నానేమో, ఫీల్ అయినట్లుగా ఉంది అని అనుకుంటా. అలా ఏమీ లేదు కావ్య, ఎందుకలా అనుకుంటున్నావు? ఏమీ లేదు, అడగాలి అని అనిపించింది అంతే. ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు. అవన్నీ కాదు, నేను సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్ అని మెసేజ్ పెట్టి వర్క్లో పడిపోయాడు అర్జున్. సాయంత్రం ఆఫీస్ పూర్తయ్యాక అశోక్ వచ్చి పదరా పోదాము అని అంటూ అర్జున్ బ్యాగ్ తీసుకుని నడుస్తున్నాడు. అరే అశోక్, నేను రావట్లేదురా, ఇంటికి వెళ్తున్నాను. ఇదేం ట్విస్ట్ రా? సరేలే, ఏమైంది ఇంతకీ? కావ్య ఇదివరకులా లేదురా, చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది. అంతేకాకుండా ఏదో జరిగిందిరా, నాకు తెలిసి తను చాలా బాధలో ఉందేమో అని నాకనిపించింది. సరే నీ ఇష్టంరా, ఉంటారా? నేను రేపు ఊరు వెళుతున్నాను, మళ్ళీ 2 రోజుల్లో వస్తాను, బాయ్రా అని అశోక్ దగ్గర బ్యాగ్ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు అర్జున్. ట్రాఫిక్ వలన దారిలో కొంతమంది ఫ్రెండ్స్ అనుకోకుండా కలవటం వలన అర్జున్ ఇంటికొచ్చేసరికి 7 దాటిపోతుంది. ఇంటికొచ్చి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి కిందకి వచ్చి కావ్య కోసం వెతుకుతూ ఉంటాడు అర్జున్. ఆమె ఎక్కడా కనిపించకపోయేసరికి హాల్లో కూర్చొని ఫోన్ తీసి ఎక్కడున్నావు అని మెసేజ్ పెడతాడు. పక్కనే టేబుల్ మీద ఉన్న ఫోన్కి మెసేజ్ వస్తుంది. చూస్తే అది కావ్య ఫోన్. అమ్మా, కావ్య ఎక్కడికి వెళ్ళింది? ఫోన్ వదిలేసింది అని ఫోన్ వంకతో అడుగుతాడు అర్జున్. మేడపైన నీ రూమ్ బయట ఉయ్యాల ఉంది కదా, అక్కడ కూర్చొని రాసుకుంటా అని వెళ్ళిందిరా, నువ్వొచ్చేటప్పుడు కనిపించలేదా అని అడిగింది.
నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి కూడా లేదు అని అన్నాడు. అయితే బాగా పైకి వెళ్ళిందేమో. అవునా, సరే నేను కూడా పైకి వెడుతున్నాను, నాకు వర్క్ ఉంది, ఇది నేను ఇచ్చేస్తానులే అని ఫోన్ తీసుకొని పైకి వచ్చాడు. మేడపైకి వెళ్ళేసరికి వాటర్ ట్యాంక్ పైన కూర్చొని 10వ తరగతి అమ్మాయి పరీక్షలకు సాధన చేస్తున్నట్లుగా ఏదో రాసుకుంటుంది కావ్య. అర్జున్ రావటాన్ని కూడా గమనించనంతగా రాసుకోవటంలో నిమగ్నమైపోయింది. తన ఏకాంతానికి భంగం కలిగించటం ఏ మాత్రం ఇష్టం లేకపోయినా కానీ తను వెనక్కి వెళ్ళిపోతే తనని చూడలేవు అని మనస్సు చెప్పటంతో నెమ్మదిగా అడుగులు వేస్తూ దగ్గరికి వెళుతూ ఏదో సీరియస్గా రాసుకుంటున్నట్లుగా ఉన్నావు అని అన్నాడు. అర్జున్ మాటలకు తలెత్తి చూసి పుస్తకం మూసి పక్కన పెడుతూ, ఏమీ లేదర్జున్, డైరీ. నీకు రాసే అలవాటుందా? నైస్. రోజూ రాయను, అప్పుడప్పుడు అలా. అవునా అని అంటూ ట్యాంక్ ఎక్కి కావ్యకి కాస్త దూరంగా కూర్చుంటూ, ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం, మరీ ముఖ్యంగా సాయంత్రం రాత్రి ఇక్కడ కూర్చుంటే ఎంత బాధైనా సరే ఇట్టే మాయమైపోతుంది అని చుట్టూ చూస్తూ అన్నాడు. నాకు తెలుసు అని అర్జున్ వైపు చూస్తుంది కావ్య. ఎలా అని ఆశ్చర్యంగా కావ్యను చూస్తూ అడుగుతాడు. ఇక్కడే అత్త నీకు చిన్నప్పుడు అన్నం తినిపించేవారని, ఇక్కడ కూర్చుంటే అమ్మ ఒడిలో ఉన్నట్లు ఉంటుంది అని ఓసారి నువ్వు నాకు చెప్పావు, గుర్తుందా అని అనగానే అవునా అని నవ్వుతూ చుట్టూ చూస్తూ మౌనంగా కూర్చొని ఉన్నాడు. అర్జున్ అని కావ్య పిలవటంతో ఏంటి అని తన వైపు చూశాడు. పిలిచి ఏమీ మాట్లాడకుండా అర్జున్ వైపు చూస్తూ ఉండిపోతుంది కావ్య. ఏంటి అని అన్నట్లు కళ్ళతో సైగ చేస్తాడు. నేనొచ్చాననే కదా నువ్వు ఫ్రెండ్ రూమ్కి వెళ్ళిపోదాం అని అనుకున్నావు, నిజం చెప్పు, నేనిక్కడ ఉండటం నీకిష్టం లేదు కదా? నువ్వొచ్చావని వెళ్ళాలి అని అనుకున్న మాట నిజమే, కానీ మార్నింగ్ నువ్వు మాట్లాడాక మెసేజ్ చేశాక ఎందుకో వెళ్ళాలి అని అనిపించలేదు. హాయ్ హుమ్ ఏనా, అసలు నువ్వంటే నాకు ఇబ్బంది ఏంటి అని అడగవా? సారీ టు సే this, నా వరకు కావ్యంటే మన ఫ్యామిలీ ఫంక్షన్లో గోలగోల చేస్తూ తిరుగుతూ ఎప్పుడూ నన్ను ఏడిపిస్తూ నేనే తప్పు చేస్తానా అని అత్తయ్యకి మామయ్యకి మా అమ్మ నాన్నలకి ఎప్పుడు చెప్దామా అని వెయిట్ చేసే కావ్య. అందుకే ఉండకూడదు అని అనుకున్నా. కానీ ఉదయం నేను సిగరెట్ కాల్చడం చూసి కూడా నువ్వేమీ చెప్పలేదంటే నువ్వు ఇదివరకులా లేవు అని నాకు అర్థమైపోయింది. ఆ మాటలకు కావ్య చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆ నవ్వు చూసి అర్జున్, అయినా నేనే వెటకారంగా చిన్నప్పట్లానే ఉంటావు అని అనుకున్నా, కానీ నా భయంలో కూడా అర్థముంది కదా.
నా 9th క్లాస్లో ఉమావదిన పెళ్లిలో జరిగిన విషయం గుర్తు చేసుకుంటే అమ్మో ఇప్పటికీ భయమేస్తుంది నాకు అని ఫోన్ చూస్తూ అంటాడు. సారీ, నిజానికి ఈ సారీ అప్పుడు చెప్పాలి, కానీ ఇప్పుడు చెప్తున్నాను. అర్జున్ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నాడు. సారీ అని ట్యాంక్ దిగి అర్జున్కి ఎదురుగా వచ్చి చెవులు పట్టుకుని నిలబడింది కావ్య. అర్జున్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. నిజానికి నీది కూడా తప్పే కదా, మరి 9th క్లాస్లో ఒక అమ్మాయికి లవ్ లెటర్ రాయటం తప్పు కదా, అది కూడా నీకంటే 2 ఏళ్లు పెద్దది మా అక్క, అందుకే నాకు కోపం వచ్చి నాన్నకిచ్చేసి నీ పని చెప్పేశాను. అర్జున్ కూడా ట్యాంక్ మీద నుంచి దూకి, ఓయ్ నేను రాయటం ఏమిటి అని అన్నాడు ఆశ్చర్యంగా. లెటర్ రాసింది నువ్వే కదా అని అంది కావ్య ఇంకా ఆశ్చర్యంగా. అంటే నిజంగా ఆ లెటర్ నేనే రాశాను అని నువ్వు కూడా అనుకుంటున్నావా అని నవ్వాపుకుంటూ అడిగాడు. అవును, అది నీ హ్యాండ్ రైటింగే కదా. రైటింగ్ నాదే, అదే అసలు కథ. మా అన్నయ్య గాడి రైటింగ్ బాగోదని నా చేత రాయించి పంపించాడు. అంటే ఆ లెటర్ నువ్వు రాయలేదా? అమ్మో, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. ఇంతకీ అక్క కూడా అలానే అనుకుంది మరి. నవీన్ బావ అక్కతో మళ్ళీ ఆ విషయం చెప్పాడా? అర్జున్ నవ్వుతూ చెప్పాడు. ఇద్దరూ చాలాసేపు అలాగే నవ్వుకున్నారు. నేను కూడా నీకు సారీ చెప్పాలి కావ్య, అది అన్నయ్య రాశాడని నీకు తెలిసినా కూడా కావాలని నా పేరు చెప్పావేమో అని అనుకుని నిన్ను చాలా తిట్టుకున్నాను. లేదు లేదు, చిన్నప్పటి నుంచి నాకు నిన్ను ఫాలో చేయటమే పని కదా, సో నీ హ్యాండ్ రైటింగ్ బాగా తెలుసు నాకు, నువ్వే అనుకున్నా. పైగా లెటర్ మా అక్కకివ్వటంతో కోపం వచ్చి నాన్నకు చెప్పేశాను. అర్జున్ నవ్వుతూ, అయినా ఆ ఒక్క విషయమే కాదు, ఎప్పుడు నన్నెందుకు అంతగా ఆట పట్టించేదానివి? చాలా చికాకు కదా నీకు? కాదు, ప్రేమ. చాలా నెమ్మదిగా అని మళ్ళీ వెంటనే ఏదో చెప్పబోతుంటే అర్జున్ ఫోన్ రింగ్ అయింది. కాల్ కట్ చేసి, ఏమన్నావు? ఇందాక వినిపించలేదు అని అన్నాడు. ఏమీ లేదు, చిన్నపిల్లలం కదా అని అంటున్నాను. హా అంతేలే, అమ్మ ఫోన్, భోజనానికి రమ్మనే అయి ఉంటుంది, పదా వెళదాం. నువ్వెక్కడికి వస్తున్నావని చెప్పే వచ్చావా అని అంది కాస్త కంగారుగా. లేదు, నా రూమ్లో ఉంటాను అని అన్నాను. ఆ మాట వినగానే కాస్త ఊపిరి పీల్చుకొని, సరే నువ్వెళ్ళు, నేను వస్తాను అని అంది కావ్య. అదేంటి? ఏమీ లేదు, ప్లీజ్ నువ్వెళ్ళు. సరే నీ ఇష్టం అని అర్జున్ అక్కడి నుంచి వచ్చేశాడు. భోజనాలయ్యాక కావ్య వంటింట్లో గిన్నెలు సర్దుతూ ఉంటే అర్జున్ భోజనం చేసి వచ్చి, కావ్య రేపు ఆఫీస్కి మొదటి రోజేమో కదా, నేను డ్రాప్ చేయనా? నాకెలానో రేపు సెలవే అని స్వీట్స్ తీసుకుని కావ్యకి కూడా ఒకటిస్తూ అడుగుతాడు. లేదు పర్వాలేదు, మా ఆఫీస్కి ఇక్కడి నుంచి నడిచి వెళ్ళిపోవచ్చు, నేను వెళతాను అని అంటూ 2-3 సార్లు బయటికి చూస్తుంది. ఏంటి అమ్మతో ఏదైనా పనా, పిలవనా? లేదు అదేమీ లేదు అని కొంచెం కంగారుగా గిన్నెలు సర్దుతూ ఉంటుంది కావ్య. సరే గుడ్ నైట్, గుడ్ నైట్ అని అంటుంది కావ్య కూడా. తర్వాత రోజు మధ్యాహ్నం భోజనాలు చేశాక జానకమ్మ నెమ్మదిగా అర్జున్తో, అరే నాన్న, కావ్య ఎండలో నడిచి రావాలరా, నువ్వెళ్ళి తీసుకురాకూడదు, దానికి అంతలా అడుగుతావేంటమ్మా, నేనేదో కోప్పడేటట్లు వెళతాను, నిజానికి నేను ఉదయం కూడా దింపుతాను అని అన్నాను, కానీ తనే వద్దంది. నువ్వు దింపుతానన్నావా? దాని పేరు చెప్తేనే నిప్పులు చెరుగుతావు కదరా అని అంది జానకమ్మ ఆశ్చర్యంగా. లేదమ్మా, అప్పుడంటే ఏదో చిన్నపిల్లలం కనుక అలా కొట్టుకునేవాళ్ళం, తను ఇదివరకులా లేదమ్మా. అబ్బో, అంత బుద్ధి మీ ఇద్దరికీ వస్తే మాకంటే సంతోషించేవాళ్ళు ఎవరుంటారు? సరే వెళ్ళిరా. అర్జున్ వెంటనే బైక్ తీసుకుని బయలుదేరి కావ్య ఆఫీస్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్య చూడగానే చాలా సంతోషంగా వచ్చి వెంటనే ఏదో ఆలోచిస్తూ, అర్జున్ నువ్వేంటిక్కడా అని అంటుంది కాస్త కంగారుగా. అర్జున్కి ఏదో అర్థమై కావాలనే ఒక్కదానివే ఎండలో రావాలని అమ్మాయి పంపించింది. ఏంటి అత్త వెళ్ళమనిందా? అంతేకాదు, నేను వస్తానంటే చాలా షాక్ అయింది కూడా. కావ్య కొంచెం చిన్నగా నవ్వి బైక్ పైన కూర్చుంటుంది. కావ్య, నేను నీతో కొంచెం మాట్లాడాలి, కుదిరితే సాయంత్రం నా రూమ్లో కానీ డాబా పైన కానీ మాట్లాడుకుందాం. సరే అర్జున్. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొచ్చేశారు. ఇంటికొచ్చేసరికి జానకమ్మ కావ్య వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ కావ్య రాగానే కావ్యకిస్తుంది. కావ్య మాట్లాడేసి ఫోన్ పెట్టేసి ఫ్రెష్ అయి కిందకి వచ్చి సోఫాలో కూర్చుంది. అర్జున్ టీవీ చూస్తూ కావ్య ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్య రాగానే పైకెళదామా నా రూమ్కి, నా ల్యాప్టాప్తో పని ఉంది అని అన్నావు కదా, ఏదో డౌట్స్ కూడా ఉన్నాయి అని అన్నావు కదా అని అన్నాడు. కావ్య ఒక నిమిషం అయోమయంగా చూసి ఆ పదా అని ఇద్దరూ కలిసి అర్జున్ రూమ్కి వస్తారు. కావ్య మంచం మీద కూర్చొని ఏదో మాట్లాడాలి అని అన్నావు కదా, ఏంటి అర్జున్ అని అంటుంది. నువ్వెందుకు చాలా రోజులుగా బాధగా ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. అంతేకాకుండా ఎందుకు అమ్మ వాళ్ళకి భయపడుతున్నావు? అమ్మ ముందు నాతో మాట్లాడటానికి కూడా ఇష్టపడటం లేదు.
కావ్య ఏమీ మాట్లాడకుండా తలదించుకొని నేల వైపుకు చూస్తూ ఉంటుంది. అర్జున్ కొంచెం విసుగుగా, అడుగుతుంటే చెప్పవేంటి, నాకు చెప్పటం ఇష్టం లేదా అని అంటాడు. కావ్య వెంటనే తలెత్తి అర్జున్ వైపు చూస్తూ మౌనంగా ఉంటుంది. కావ్య కళ్ళ నిండా నీళ్లుంటాయి. కావ్య ఏమైంది అని అర్జున్ కావ్య పక్కనే కూర్చుంటూ అడుగుతాడు. కావ్య కాస్త తమాయించుకొని, నేనెక్కడికి రావటం, నీతో క్లోజ్గా ఉండటం అత్తయ్య వాళ్ళకి ఇష్టం లేదు. అలా అని నీతో ఎవరు చెప్పారు? అదేంటి అలా ఎందుకు అనుకుంటుంది? కావ్య, అమ్మకు నువ్వంటే చాలా ఇష్టం. అలా అనుకునే నాన్న వాళ్ళు అని ఆగిపోయింది. అర్జున్ ఏం మాట్లాడకుండా చెప్పమన్నట్లు చూస్తూ కూర్చున్నాడు. 6 నెలల క్రితం నాన్నకి యాక్సిడెంట్ అయినప్పుడు నాన్న ఉద్యోగం మానేశారు. తర్వాత నాన్న చాలా బెంగ పెట్టేసుకున్నారు. అప్పుడే నా పెళ్లి చేయాలి అని అనుకుని అత్తయ్యని మావయ్యని అడిగారట. అప్పుడు అత్త ఎప్పుడు చూసినా కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఎలా పెళ్లి చేస్తాము అని నవ్వి ఇవన్నీ కుదరవు అని చెప్పేశారట. ఆ తర్వాత మాతో మాటలు కూడా చాలా వరకు తగ్గించేశారు. ఇప్పుడు జాబ్ కోసం కూడా నన్ను నాన్న వెళ్ళొద్దు అని చాలా గొడవ పెట్టారు. కానీ నేనే తప్పదు అని వచ్చాను. అందుకే అలా ఉంటున్నాను. అత్త వాళ్ళు అంత తేల్చి చెప్పేశాక కూడా నేను నీతో మామూలుగా ఉంటే తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని భయంతో దూరంగా ఉంటున్నాను అంతే అని ఏడుపు ఆపుకోలేక ఏడుస్తూ ఉండిపోయింది కావ్య. అర్జున్కి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. కావ్య ఇంకా ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే కావ్య చెయ్యి పట్టుకొని నన్ను క్షమించు కావ్య అని అంటాడు. కావ్య కళ్ళు తుడుచుకొని అర్జున్ కళ్ళలోకే చూస్తుంది. ఇదంతా జరిగింది నా వలనే కదా, నువ్వు అనుకుంటున్నది ఊహిస్తున్నది అంతా తప్పు. నిజానికి మామయ్య వాళ్ళు రావటానికి 2 రోజుల ముందే అమ్మ నా దగ్గరికి వచ్చి నీతో పెళ్లి విషయం అడిగింది. ఎప్పుడో 9th క్లాస్లో కలిసిన కావ్యను దృష్టిలో పెట్టుకుని వద్దంటే వద్దు అని అరిచి గోల పెట్టాను. నేనంతలా మాట్లాడేసరికి అమ్మ ఏమీ అనలేకపోయింది. ఆ తర్వాత కూడా ఈ విషయం గురించి 2-3 సార్లు అమ్మ నా దగ్గర ప్రస్తావన తెచ్చింది. నేను ఖచ్చితంగా కాదు అని చెప్పేయటంతో అమ్మ మౌనంగా ఉండిపోయింది. ఇవన్నీ మామయ్యకి తెలిస్తే బాధపడతారని అమ్మ వేరే కారణాలు చెప్పింది. మళ్ళీ మీకు ఆశలు పెంచడం ఇష్టం లేక తనకే ముఖం చెల్లకో మాట్లాడటం మానేసింది. అంతే, అదే జరిగింది అని కావ్య చెయ్యిని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. కావ్య తన చేతిని తీసుకొని, ఇదే నువ్వు అడిగిన దానికి సమాధానం అర్జున్. ఇంకొకటి అడగనా? మామయ్య నాతో పెళ్ళికి అడిగినప్పుడు నువ్వు ఇష్టంతోనే ఒప్పుకున్నావా? కావ్య ఏమీ మాట్లాడకుండా ఇంకా ఏడుస్తూ అర్జున్ వైపు చూసింది. అంటే నన్నెప్పుడు ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉండేదానివి కదా, అందుకే అలా అడిగాను.
ఇష్టం కాబట్టే ఏడిపించేదాన్ని, ఇష్టం కాబట్టే నిన్ను ఆట పట్టించే సాకుతో ఎప్పుడూ నీ వెంటే ఉండేదాన్ని. చాలా చాలా ఇష్టం బావా నువ్వంటే నాకు అని చెప్పేసి లేచి వెళ్ళిపోతుంటే అర్జున్ కావ్య చెయ్యి పట్టుకొని ఆపి, నేను తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమిస్తావా? నీతో ఇలానే చెయ్యి పట్టుకొని జీవితాంతం ఉండే అవకాశం నాకిస్తావా? కావ్య చిన్నగా నవ్వి అర్జున్ గుండెల మీద తలపెట్టుకొని ఉండిపోయింది. అర్జున్ కావ్యని దగ్గరికి తీసుకొని, అవును నేనంటే ఇష్టం కాబట్టి ఏడిపిస్తా అని అన్నావు. ఇప్పుడు నాకు నువ్వంటే ఇష్టం లేదని మామూలుగా ఉన్నావు అంటే ఇప్పుడు మళ్ళీ ఏడిపించటం మొదలు పెడతావా? కావ్య అర్జున్ చేతిని విడిపించుకొని కళ్ళల్లోకి చూస్తూ, అంతే కదా మరి బావా బావా అనే పదాన్ని నొక్కి పలుకుతూ అంది కావ్య. అర్జున్కి అలా పిలవటం నచ్చదు కనుక ఆట పట్టిస్తూ. అర్జున్ నవ్వుతూ, అదేంటో ఇప్పుడు పిలిస్తే చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు. ఇద్దరూ కిందకి వచ్చారు. కిందకి వచ్చేసరికి జానకమ్మ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆవిడ కంగారు చూసి అర్జున్ ఏమైందమ్మా అని అడుగుతాడు. ఏమీ లేదురా, ముందు భోజనం చేయండి అని వడ్డిస్తూ ఉంటుంది. భోజనాలు ముగిశాక ఇద్దరినీ కూర్చోబెట్టి మళ్ళీ పెళ్లి విషయాలు తిరగేస్తుంది జానకమ్మ. ఇద్దరూ ఇష్టమే అని చెప్పటంతో సంతోషంగా కావ్య వాళ్ళ అమ్మా నాన్నలకి ఫోన్ చేసి మాట్లాడుతుంది. మర్నాడు ఉదయం కావ్య వాళ్ళమ్మ వాళ్ళంతా రావటం, నిశ్చితార్థం, పెళ్లి ముహూర్తాలు పెట్టటం, పెళ్ళి అన్నీ 3 నెలలలో టకటకా జరిగిపోయాయి. కలిసి ఒక్కసారైనా సరిగ్గా మాట్లాడుకుంటారా అని అనుకున్న వాళ్ళు కలిసి జీవితాన్ని పంచుకుంటున్నారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.